Satya in one ఛానల్కి స్వాగతం. మనం చేయబోయే రెసిపీ కొబ్బరి కూరు బెల్లం ఉండలు, కొబ్బరి నూజు అంటారు. కొబ్బరి కూర తీసుకున్నాం, బెల్లం ముక్కలు కూడా సరిపడా తీసుకున్నాం. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని కొబ్బరి కూరను వేసుకుంటున్నాం. సరిపడా బెల్లం ముక్కలు కూడా వేసుకుంటున్నాం. కొద్దిగా వాటర్ వేసుకుని వాటర్లో ఉడికించుకోవాలి. ఇవి పాకం వచ్చేట వచ్చే వరకును బాగా కలుపుకుంటూ ఉండాలి. పాకం బాగానే వచ్చింది, ఇంకా వాటర్ ఉంది. ఇంకిపోయే వరకు కూడా మనం పొయ్యి మీద ఉడికించుకోవాలి. కొబ్బరి నూజు రెడీ అవుతుంది, రెడీ అయిపోయింది. మనం ఒక ప్లేట్ తీసుకుని నెయ్యి రాసుకోవాలి. ప్లేట్కి నెయ్యి రాసుకుని మనం ఈ కొబ్బరి నూజుని దీని మీద వేసుకోవాలి. ఈ ప్లేట్ మీద ఈ నెయ్యి స్మెల్ ఫ్లేవరు ఆ కొబ్బరి నూజుకి పట్టుకుని స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మనం ప్లేట్లోకి తీసుకున్నాం మొత్తం కొబ్బరి నూజు అంతా. మనం చెయ్యికి నెయ్యి రాసుకుని మనం ఉండల కింద చుట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న ఉండల కింద మనం చుట్టుకుంటాం. కొబ్బరి నూజు ఉండలు రెడీ అయిపోయినాయి. ఈ రెసిపీ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.